అందరికీ నమస్కారం. నాన్న, ఈసారి నా బర్త్డే ఎలా సెలబ్రేట్ చేస్తావు అని అంటూ అమెరికాలో ఉంటున్న చింటూ అడిగాడు. చింటూకి ఐదు నిండి ఆరవ సంవత్సరం వస్తుంది. సస్పెన్స్ రేపు నీకే తెలుస్తుంది అని అన్నాడు చింటూ వాళ్ళ నాన్న గిరీష్. చింటూ వెళ్ళి వాళ్ళమ్మ నీలిమను అడిగాడు. నాకు తెలియదు చింటూ అని అంది నీలిమ. చింటూ ఏదో ఊహించుకుంటూ నిద్రపోయాడు. ఉదయం వాళ్ళ నాన్న చింటూని నీలిమను తీసుకుని ఒక ప్లేస్కి వెళ్ళాడు. అది అమెరికాలో ఉన్న ఒక ఓల్డేజ్ హోమ్. చింటూ, నీవెప్పుడు నాకు తాతయ్య నానమ్మలు అమ్మమ్మలు ఎవరూ లేరు అని అంటావు కదా, ఇక్కడ బోలెడంత మంది ఉంటారు. ఈరోజు నీవిక్కడే వీళ్ళతో టైం స్పెండ్ చేయవచ్చు అని అన్నాడు గిరీష్. గిరీష్ నీలిమలకు పెళ్ళై ఏడు సంవత్సరాలైంది. ఇద్దరి వైపు అమ్మ నాన్నలు చనిపోయారు. దాంతో చింటూ తన ఫ్రెండ్స్ అందరికీ తాతయ్యలు అమ్మమ్మ నానమ్మలు ఉన్నారు, నాకు ఎందుకు లేరు అని ఎప్పుడూ అడుగుతూ సతాయించేవాడు. అందరూ హాలిడేస్కు వాళ్ళ అమ్మమ్మ నానమ్మ ఇళ్లలకు వెళతారు, మనకు ఎవ్వరూ లేరు, మనము ఎక్కడికి వెళతాము అని ఒకటే గొడవ. వాళ్ళు చనిపోయారంటే ఎందుకు చనిపోయారు అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతాడు. వాడికి చెప్పినా అర్థం కాదు. చింటూ మూడేళ్లప్పుడు గిరీష్ కంపెనీ పని మీద అమెరికా వచ్చాడు. తాను అమెరికా వచ్చి రెండేళ్ళు అవుతుంది. ఈసారి చింటూ పుట్టినరోజును ఈ పెద్దవాళ్ల మధ్యన సెలబ్రేట్ చేద్దాం అని అనుకున్నాడు గిరీష్. అలా అన్న చింటూకి అమ్మమ్మ తాతయ్యలతో గడిపినట్లుగా ఉంటుంది అని అనుకుని ఈ ఓల్డేజ్ హోమ్కి తీసుకొచ్చాడు. లోపలికి వెళ్ళిన చింటూ గోడకు కొట్టిన బంతిలా వెంటనే తిరిగి వచ్చేశాడు. చింటూ, మాట్లాడావా తాతయ్య అమ్మమ్మ నాయనమ్మలతో అని అన్నాడు గిరీష్. నాకు వీళ్ళు నచ్చలేదు నాన్న అని అన్నాడు. ఎందుకు నచ్చలేదురా అని అన్నాడు. నాకు సమీర్ వాళ్ళ తాతయ్య అమ్మమ్మలు లాంటి వాళ్ళు కావాలి అని అన్నాడు చింటూ. అప్పుడు గిరీష్ నీలిమకు అర్థమైంది చింటూకి ఇండియన్ అమ్మమ్మ తాతయ్యలు కావాలని. ఎంతలోనే చింటూ పరిగెత్తుకుంటూ గేట్లో నుంచి లోపలికి వస్తున్న వృద్ధ దంపతులను నానమ్మ తాతయ్య అని పిలిచి వాళ్ళ చెయ్యి పట్టుకున్నాడు. వాళ్ళు చింటూని ఎంతో ప్రేమగా దగ్గరికి తీసుకున్నారు. ఇక వెంటనే చింటూ, ఈరోజు నా బర్త్డే, నన్ను విష్ చేయండి అని వాళ్ళ కాళ్లకు దండం పెట్టాడు. వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. అరే, అమెరికా ఓల్డేజ్ హోంలో మనవాళ్ళ అని ఆశ్చర్యపోయారు నీలిమ గిరీష్లు. తమను తాము పరిచయం చేసుకున్నారు. ఇన్ని రోజులకు తెలుగు వాళ్ళు కనిపించినందుకు ఆ దంపతులు కూడా ఎంతగానో సంతోషించి బాగా మాట్లాడారు. చింటూ వాళ్ళని ఒక్క క్షణం కూడా వదలకుండా కబుర్లు చెబుతూ ఆడుకుంటూ ఉన్నాడు.
ఇంటికి వెళదామంటే రాను అని మారం చేశాడు. చివరికి వాడిని ఇంకోసారి తీసుకొస్తాము అని నచ్చజెప్పి చింటూని తీసుకొని బయలుదేరారు. వాళ్ళు గిరీష్తో, బాబు ఈసారి మీరు వచ్చేటప్పుడు కాస్త సాంబారు రసం అన్నం తీసుకొస్తారా, తిని చాలా కాలమైంది అని మొహమాటంతోనే సిగ్గుపడుతూ అడిగారు. వాళ్ళని చూస్తే చాలా బాధేసింది. వాళ్ళెప్పుడూ ఎవరిని ఏమీ అడిగినట్లుగా లేరు. చాలా మర్యాదస్తుల్లాగా ఉన్నారు. సరే తాతయ్య, నానమ్మ నేను తీసుకొస్తాను సాంబారు రసం అని అన్నాడు చింటూ. ఇంటికొచ్చినప్పటి నుంచి ఆ తాతయ్య నానమ్మల దగ్గరికి నన్ను ఎప్పుడు తీసుకెళ్తావు, వాళ్ళు నాకు కావాలి, నా బొమ్మలు చూపించాలి అని చింటూ ఒకటే గొడవ. వాళ్ళని తీసుకొని వస్తానని గిరీష్ మాటిచ్చాకే నిద్రపోయాడు. గిరీష్ నిర్మలకు తల్లులు చిన్నప్పుడే చనిపోయారు. ఇద్దరి తండ్రులు ఫ్రెండ్స్. స్నేహానికి బంధం చేసుకుందాము అని వీళ్ళిద్దరి పెళ్లి చేశారు. కానీ వాళ్ళెందుకో త్వరగా అమ్మలను చేరుకున్నారు. ఈ లోటు ఇద్దరికీ ఉంది. కనీసం తమ తల్లిదండ్రులైన తమ బిడ్డల ఆటపాటలు చూసి మురిసిపోతారు అని అనుకున్నారు. కానీ ఆ అదృష్టం కూడా లేకపోయింది. గిరీష్, రేపొకసారి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వద్దామా? చూస్తుంటే మంచి కుటుంబం నుంచి వచ్చినట్లుగా ఉన్నారు. అసలు ఇక్కడ ఎందుకు ఉన్నారో నాకు తెలుసుకోవాలి అని అనిపిస్తుంది. రేపు కలుద్దాము అని ఇద్దరూ నిర్ణయించుకున్నారు. మరుసటి రోజే అక్కడికి వెళ్ళారు. గిరీష్ వాళ్ళని చూడగానే సంతోషంతో కళ్ళు విప్పారాయి. చింటూ రాలేదా అని అడిగారు. మేము మీతో కొంచెం మాట్లాడాలి అని వాళ్ళని తీసుకుని వెళ్ళి లాన్లో బెంచ్ పైన కూర్చోబెట్టారు. వేడిగా తీసుకొచ్చిన సాంబారు రసమన్నం పెట్టారు. ఎన్నో ఏళ్లకి అన్నం తింటున్నట్టుగా ఉన్నారు. వాళ్ళ కళ్ళ వెంట నీళ్ళొస్తున్నాయి. చూస్తేనే కడుపు తరుక్కుపోయింది. తిన్న తర్వాత మీ గురించి మేము తెలుసుకోవాలి అని అనుకుంటున్నాం. దేశం కాని దేశంలో మీరిక్కడ ఉండటం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మీ కథ చెప్పండి అని అడిగాడు గిరీష్. నా పేరు గోవిందయ్య. ఇది నా భార్య, పేరు సరోజమ్మ. నేను పదవ తరగతి వరకు చదివాను. నా చదువుకు తగ్గట్లు ఓ ప్రైవేట్ కంపెనీలో చిన్న ఉద్యోగం. మాకొక్కగానొక్క కొడుకు, ఒక్కడు చాలు, వాడికి బాగా చదువు చెప్పించాలి అని ఇంకొకరిని వద్దనుకున్నాము. పెద్ద చదువులు చదివి మంచి ఉద్యోగం వచ్చిన తర్వాత అతనికి పెళ్ళయింది. అమెరికాకు వెళతాను అని అన్నాడు. వాడికి డబ్బులు తక్కువైతే మిగిలిన డబ్బులు నేనిచ్చి పంపించాను. డబ్బు సంపాదనలో పడి మళ్ళీ మమ్మల్ని చూడటానికి కూడా రాలేదు. బాగా సంపాదించాడు. నేను రిటైర్ అయ్యాను. ప్రైవేట్ జాబ్ కదా, పెన్షన్ రాదు. ఉన్న డబ్బులు వాడికే ఇచ్చేశాను. ఎలా బతకాలో కూడా తెలియలేదు. నాకు కొంచెం డబ్బు పంపరా అని అన్నాము. వాడు ఆ మాటను వినిపించుకోలేదు. చివరికి నా భార్య నాలుగిళ్లల్లో వంట పని చేసేది. ఆ వచ్చిన డబ్బుతో జీవితం గడుపుతున్నాము.
మాకు బంధువులు చాలా ఎక్కువ. బంధువులు అందరూ తల్లిదండ్రులను చూసుకోలేదు అని వాడిని ఎంతగానో నిందించారు. వాడికి అవమానమైపోయింది. ఇల్లమ్మి అమెరికా వచ్చేయమన్నాడు. అమెరికా వద్దు, ఇక్కడే ఉంటాము అని చెప్పినా అమ్మ వంట చేయటం తనకి అవమానమని, అందరిలో నా పరువు తీస్తున్నారు అని నిందించాడు. నీడనిచ్చే ఆ ఒక్క ఇల్లు అమ్ముకొని ఇక్కడికొచ్చి పడ్డాము. చివరి రోజుల్లో కొడుకుతోనే ఉంటున్నాము కదా అని ఎంతగానో సంతోషించాము. అది కూడా మూడు నాళ్ల ముచ్చటైంది. వాళ్లకు మాతో మాట్లాడే తీరికుండదు. మా మనవడు మనవరాలు మాట్లాడేది మాకు అర్థం కాదు. ఏవేవో తిండ్లు తింటారు, మాకు అవి వంట పట్టవు. అవి తింటే మాకు మోషన్స్ అయ్యేవి. అవి తప్ప ఇంట్లో అన్నం పెట్టరు. ఇద్దరి ఆరోగ్యం రోజురోజుకి దిగజారిపోతుంది. ఏదైనా అడిగితే మీకు చదువు రాదు, అర్థం కాదు అని విసుక్కుంటారు. మమ్మల్ని అందరితో తిట్టించటానికేనా అని అంటారు మమ్మల్ని. పోనీ ఇండియాకి పంపరా అని అన్నా పట్టించుకోలేదు. ఒకరోజు శుక్ర శని ఆదివారాలు సెలవు అని చెప్పి ఎక్కడికో వెళ్ళొస్తాము అని అన్నారు. రెండు రోజులకు ఎవరో ఒక అతను వచ్చి కారు యాక్సిడెంట్ అయి వాళ్ళందరూ చనిపోయారని, శవాలు కూడా దొరకలేదు అని వాళ్ళ వస్తువులు ఇచ్చి వెళ్ళిపోయారు. ఒక్కసారిగా ఆకాశం నెత్తిన పడినట్లుగా అయింది. వాళ్లకు యాక్సిడెంట్ అన్నది తప్ప ఇంకేమీ మాకు అర్థం కాలేదు. మా వాడి స్నేహితుడు వచ్చి మాకు వివరించాడు. మేము బిడ్డలు పోయిన దానికి ఏడవాలి, ఈ దేశం కాని దేశంలో చిక్కుకున్న దానికి ఏడవాలో అర్థం కాక అయోమయంలో ఉంటే అన్ని వివరాలు కనుక్కుంటాను. మిమ్మల్ని నేను ఇండియాకి పంపిస్తాను, అంతవరకు ఇక్కడే ఉండమని చెప్పి నా కొడుకు స్నేహితుడు ఎవరో ఇక్కడ చేర్చాడు. ఈ రొట్టెలు ఒంటికి పడటం లేదు. హాయిగా మన దేశంలో ఉంటే నాలుగు పచ్చడి మెతుకులు తినైనా సరే బతికేసేవాళ్ళం. ఒకవేళ ఇంట్లో డబ్బు లేకపోయినా సరే చుట్టూ ప్రేమగా పలకరించే నలుగురు మధ్యలో మహారాజులాగా ఉండేటోళ్ళము. ఇప్పుడు మా పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ఆ దేవుడు కూడా దయలేనివాడు. ముసలోళ్ళము మమ్మల్ని తీసుకుపోకుండా మాకు ఈ వయసులో కడుపు కోత మిగిల్చాడు అని కన్నీళ్లు తుడుచుకుంటూ మా వాడి ఫ్రెండ్ ఎప్పుడొచ్చి ఇండియాకి పంపుతాడా అని ఎదురు చూస్తున్నాము బాబు అని తమ దీనగాథను వినిపించాడు. మీ అబ్బాయి కోడలు ఎక్కడ పనిచేస్తారు అని అడిగాడు గిరీష్. మాకేమీ తెలియదు బాబు, మేము ఇక్కడికి వచ్చి రెండు సంవత్సరాలైంది. ఇంతవరకు కాలు బయట కూడా పెట్టలేదు. ఒకసారి ఆ ఇంట్లో నుంచి ఇక్కడికొచ్చి పడ్డాము. ఇక్కడ కనీసం నలుగురు ముఖాలన్నా కనపడుతున్నాయి. అక్కడైతే ఇల్లే జైలుగా ఉండేది అని కళ్ళు తుడుచుకున్నారు.
ఆ తర్వాత గిరీష్ లోపలికి వెళ్ళి అక్కడ మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడి వీళ్ళని ఎవరు చేర్చారో కనుక్కొని అతని నెంబర్ తీసుకుని వచ్చాడు. అమ్మా, మాకిద్దరికి తల్లి తండ్రి లేరు. మీరు మా ఇంటికొచ్చి మా అబ్బాయికి నానమ్మ తాతయ్యలు అవ్వండి. వచ్చే ఏడాది నేను ఇండియాకి తిరిగి వెళతాను. మీ కొడుకు కోడలు ఎక్కడ జాబ్ చేసేవాళ్ళు ఏమిటో కనుక్కుంటాను అని చెప్పి వాళ్ళని తమ ఇంటికి తీసుకొని వచ్చాడు. చింటూ సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. తనకు వాళ్ళ ఫ్రెండ్స్కు లాగా నానమ్మ తాతయ్యలు ఉన్నారు అని సంబరపడిపోయాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి సంబరంగా చెప్పుకున్నాడు. వాళ్ళని ఒక్క క్షణం కూడా వదలట్లేదు. తన వస్తువులు బొమ్మలు అన్నీ చూపించాడు. వాళ్ళు చింటూతో బాగా కలిసిపోయారు. నెల రోజులకు ఇద్దరూ తేరుకున్నారు. వాళ్ళు పెద్దగా చదువుకోలేదు, కానీ గోవిందయ్యకు తెలుగు పద్యాలు చాలా బాగా వచ్చు. నాటకాలు కూడా వేసేవారట. చింటూ ఆయనలానే అభినయిస్తూ తెలుగు పద్యాలు చక్కగా చెబుతున్నాడు. ఇకపోతే సరోజమ్మ చక్కగా వంటలు చేస్తుంది. నీలిమతో ఆమె బాగా కలిసిపోయింది. ఇంటిలిపాతికి రుచికరమైన వంటలు కూడా చేసి పెడుతుంది. చింటూకి ఆరోగ్యకరమైన చిరుతిళ్ళు బాగా చేసి పెట్టేది. మొత్తానికి ఒక సంవత్సర కాలంలో చింటూకి సొంత నానమ్మ తాతయ్యలు అయిపోయారు గోవిందయ్య సరోజమ్మలు. గిరీష్కు అమ్మ నాన్న అని, నీలిమకు అత్తయ్య మామయ్య అని పిలవటం అలవాటైపోయింది. గిరీష్ ఒకరోజు వీళ్ళని ఓల్డేజ్ హోంలో చేర్చిన అతన్ని కలిశాడు. వివరాలు అన్నీ కనుక్కున్నాడు. అయినా ఏ ప్రయోజనం లేదు అని తెలుసుకున్నాడు. గిరీష్ వాళ్ళను తీసుకుని ఇండియాకి వచ్చేశాడు. వాళ్ళు తమ ఊరికి వెళ్ళిపోతాము అని అన్నారు. మీరెళ్ళి అక్కడ ఏం చేస్తారు? ఆ జ్ఞాపకాలతో బతుకీడ్చడం కన్నా మిమ్మల్ని కోరుకునే మా వద్ద ఇక్కడే ఉండండి అని అన్నాడు గిరీష్. వాళ్ళు కూడా చింటూని వదిలి ఉండలేని స్థితికి వచ్చేశారు. నీలిమకు కూడా ఏడు నెలల కడుపుతో ఉంది. నీలిమకు ఇప్పుడు పెద్దవాళ్ల అవసరం ఉంది. మనకెంత సహాయం చేసిన వారిని వదిలి వెళ్ళటం భావ్యం కాదు. తమ ఊరెళ్ళి కొడుకు జ్ఞాపకాలతో బతికే కన్నా మనల్ని కావాలి అని అనుకుంటున్న వీళ్ల దగ్గరే ఉందాము అని నిర్ణయించుకున్నారు. గిరీష్ చట్టపరంగా కోర్టు ద్వారా వాళ్ళిద్దరినీ తన అమ్మా నాన్నలుగా దత్తత తీసుకున్నాడు. గోవిందయ్య సరోజమ్మలను కూర్చోబెట్టి ప్రపంచంలో సంపద పోతే తిరిగి సంపాదించవచ్చు, చదువు ప్రేమ అన్నీ కూడా తిరిగి పొందవచ్చు. అన్ని బంధాలు డబ్బుతో ముడిపడి ఉంటాయి. కానీ ఎలాంటి ప్రతిఫలాపేక్ష లేకుండా ఎల్లప్పుడూ బిడ్డల బాగు కోరుకునే అమ్మా నాన్నలే నా దృష్టిలో నిజమైన సంపద.
ఆ సంపద ఒక్కసారి పోగొట్టుకుంటే మళ్ళీ తిరిగి రాదు. ఆ బాధ నాకు బాగా తెలుసు. నేను నిజంగా అదృష్టవంతుణ్ణి. మళ్ళీ ఆ సంపదను నేను దక్కించుకున్నాను అని వాళ్ళని చట్టపరంగా అమ్మా నాన్నలుగా దత్తత తీసుకున్నట్లుగా తెలియజేశాడు. వాళ్లకు ఆశ్చర్యం మరియు ఆనందంతో నోటమాట రాలేదు. భగవంతుడు ఒక కొడుకును దూరం చేసినా ప్రేమగా చూసుకునే ఇంకొక కొడుకుని ఇచ్చాడు అని మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకున్నారు. రోజులు అలా దొర్లిపోతూ ఉన్నాయి. నీలిమకు పాప పుట్టింది. గోవిందయ్య సరోజమ్మ పెంపకంలో పిల్లలు చాలా బాగా పెరుగుతున్నారు. వాళ్ళ రాకతో తమ కుటుంబానికే నిండుదనం వచ్చింది అని అనిపించింది గిరీష్ నిర్మలకు. ఒకరోజు రాత్రి ఏడు గంటల సమయంలో అర్జెంటుగా గిరీష్ సంతకాలు కావాల్సి వచ్చి ఆఫీస్లోని అటెండర్ ఫైల్స్ తీసుకొని గిరీష్ ఇంటికొచ్చాడు. రా ప్రవీణ్ అని కూర్చోబెట్టి ఫైల్స్ చూస్తూ సంతకాలు చేస్తున్నాడు గిరీష్. ప్రవీణ్ ఇల్లు చూస్తూ గిరీష్ ఫ్యామిలీ ఫోటో చూసి, సార్ ఆ ఫోటోలోని పెద్దవాళ్ళు ఇద్దరు అని ఆగిపోయాడు. వాళ్ళు మా అమ్మ నాన్న అని అన్నాడు. సార్ వీళ్ళంతకు ముందు మా ఇంటి దగ్గరే ఉండేవారు కదా, వాళ్ళ అబ్బాయి వాళ్ళను అమెరికా తీసుకొని వెళ్ళారు. మరి మీకు అమ్మా నాన్న ఎలా అయ్యారు అని అడిగాడు. గిరీష్ ముఖం కోపంతో ఎర్రబడింది. వాడు కూడా ఒక కొడుకేనా? తల్లిదండ్రులతో ఉండటం ఇష్టం లేకపోతే వాళ్ళ మానాన్న వాళ్ళని వదిలివేయొచ్చు కదా, లేదా అక్కడే వృద్ధాశ్రమంలో చేర్పించవచ్చు కదా. అమెరికాకు తీసుకుని వెళ్ళి తమ కుటుంబం మొత్తం చనిపోయారు అని నాటకమాడి తన ఫ్రెండ్ చేత ఆ చావు కబురు పంపి అక్కడ ఓల్డేజ్ హోంలో వేసి మళ్ళీ వాళ్ళు ఇండియాకి తిరిగి రాకుండా ఉండాలని పథకం వేసిన క్రూరుడు వాడు. దానికి బదులు వాళ్ళ ప్రాణం తీసినా వాళ్ళు బాధపడేవాళ్ళు కాదు. అలాంటి ఘోరాలు కూడా టీవీలో చూస్తూనే ఉన్నాం కదా. ఒక్కగానొక్క కొడుకు కుటుంబంతో సహా చనిపోయాడు అని కుమిలిపోతూ ఉన్నారు. ఆ భాష రాక, అక్కడ ఆహారం వాతావరణం పడక ఆరోగ్యం క్షీణించి వాళ్ళు నానా కష్టాలు పడుతున్న సమయంలో వాళ్ళు నాకంట పడ్డారు. నాకు నా భార్యకు తల్లి తండ్రి లేరు. వాళ్ళు లేని లోటు తల్లిదండ్రులు ఉండేవారిని చూసినప్పుడల్లా తెలుస్తుంది. వాళ్ళు ఎక్కువ చదువుకోకపోయినా నా పిల్లలకు ఎంతో సంస్కారం నేర్పుతున్నారు. వాళ్ళ అనుభవం నుంచి మేము కూడా ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం. మాకు వాళ్ళు ఇంట్లో పెద్ద దిక్కుగా ఉన్నారు అని చెప్పాడు గిరీష్. సార్, ఒకవేళ వాళ్ళ కొడుకొచ్చి తన తల్లిదండ్రులను ఇవ్వమంటే?
వాళ్ళు చనిపోయారు అని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు బతికుండే నాటకమాడారు అని నాకు ఓల్డేజ్ హోంలో చేరినతను చెప్పాడు. పిల్లలు లేనివారు పిల్లలను దత్తత తీసుకుంటారు కదా, నేను కూడా అలాగే వాళ్ళని చట్టపరంగా కోర్టు ద్వారా అమ్మా నాన్నగా దత్తత తీసుకున్నాను. ఒకవేళ వాళ్ళ కొడుకొస్తే వాడిని పోలీసులకు అప్పగిస్తాను. వాడు చేసిన నేరానికి రుజువులు సేకరించే అమెరికా నుంచి తిరిగి వచ్చాను అని అన్నాడు. ఫైల్స్లో సంతకమైపోయింది. కాఫీ తాగి వెళ్ళు ప్రవీణ్ అని అన్నాడు గిరీష్. వద్దు సార్ అని ఫైల్స్ తీసుకుని గబగబా బయటికి వెళ్ళి తనొచ్చిన బండెక్కి హెల్మెట్ పెట్టుకున్నాడు. అప్పుడే బయట నుండి చింటూ నానమ్మ తాతయ్యల చేయి పట్టుకుని కబుర్లు చెబుతూ వస్తున్నాడు. వాడి మాటలకు వారు నవ్వుతూ మురిసిపోతూ ప్రవీణ్ ముందు నుంచి లోపలికి వెళ్ళారు. వాళ్ళని చూస్తుంటే తనకు తెలియకుండానే దుఃఖం తన్నుకొస్తుంది. కళ్ళ నుంచి నీరు కారిపోతుంది. ఎందుకంటే వాళ్ళు తన తల్లి తండ్రులు. డబ్బు పిచ్చితో కన్ను మిన్ను కానక తండ్రి దగ్గర డబ్బంతా తీసుకుని అమెరికా చెక్కేసి తిరిగి చూడలేదు. బంధువులు మీ అమ్మా నాన్నని చూసుకోకుండా వదిలేశావని అంటూ ఉంటే తల్లి తండ్రి తనను అందరి చేత అవమానించబడేటట్లుగా చేస్తున్నారు అని భావించాడు. వాళ్ళ మీద కోపంతో వాళ్ళు అమెరికాకు రాము అని చెప్తున్నా వారి చేత ఇక్కడ ఉన్నటువంటి ఇల్లును అమ్మించి అందరినీ నమ్మించి అమెరికా తీసుకుని వెళ్ళి తాను తమ కుటుంబం చనిపోయారు అని తన ఫ్రెండ్ చేత చెప్పించి అమ్మా నాన్నను ఓల్డేజ్ హోంలో పెట్టించాడు. ఇండియాలో అయితే ఎక్కడ వదిలినా తిరిగి వచ్చేస్తారు అని, అమెరికా నుంచైతే రాలేరు అని పథకం వేసి వాళ్ళని ఓల్డేజ్ హోంలో వేశాడు. డబ్బు బాగా సంపాదించి తిరిగి ఇండియా వచ్చేసి అమ్మా నాన్న అక్కడే చనిపోయారు అని ఇక్కడ పిండాలు పెట్టేశాడు. బంధువులు అందరినీ తనతో కలవకుండా చాలా దూరం పెట్టేశాడు. నరం మీద పుండు ఒక్క చోట నిలబడనీయదు. అలా అందరినీ డబ్బు మదంతో కసిరి డబ్బు కోసమే తన దగ్గరికి వస్తారని ప్రేమతో తన దగ్గరికి వచ్చిన వాళ్ళని కూడా చీకొట్టాడు. డబ్బుతో పాటు అన్ని అలవాట్లు అలవడ్డాయి. ఒకరోజు ఒక పార్టీకి వెళ్ళి తాగి డ్రైవ్ చేసి యాక్సిడెంట్ చేశాడు. ఆ యాక్సిడెంట్లో భార్య నడుము విరిగి మంచానికి అంటుకుపోయింది. పిల్లవాడు రెండేళ్లుగా హాస్పిటల్లో కోమాలో ఉన్నాడు. డబ్బు నీడలా ఖర్చయిపోతుంది. కానీ బిడ్డ తిరిగి వస్తాడో రాడో తెలియదు. తనకి కుడి చెయ్యి ఎడమకాలు విరిగి ఆపరేషన్ చేసి రాడ్స్ వేశారు. తనిప్పుడు ఎక్కువసేపు నిలబడలేడు, నడవలేడు. పాప చిన్న దెబ్బలతో బయటపడింది.
జీవితం మొత్తం తలకిందులైపోయింది. డబ్బు కొవ్వు రెండూ కరిగిపోయాయి. కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి. తాను కోలుకునేటప్పటికీ ఒక సంవత్సరం పట్టింది. భార్యాబిడ్డలు బతుకున్నా శవాల్లా ఉన్నారు. తాను తల్లిదండ్రులకు చెప్పిన అబద్ధమే నిజమైంది. కళ్లకు కప్పిన డబ్బు పొర తొలగి కళ్ళు బాగా తెరుచుకున్నాయి. తల్లి తండ్రి కోసం విచారిస్తే వాళ్ళు అక్కడ లేరు అని తెలిసింది. బంధువులందరూ తనకిలా అయినందుకు ఎంతగానో సంతోషించారు. నువ్వే మీ అమ్మ నాన్నలను చంపేశావేమో అని అంటున్నారు. అన్నీ పోయి గిరీష్ పనిచేసే కంపెనీలో అటెండర్ ఉద్యోగం చేసుకుంటూ జీవితాన్ని నెట్టుకొస్తున్నాడు. ఒకప్పుడు పంచభక్ష పరమాన్నాలు లేకపోయినా మామూలు కూరాచారుతో అమ్మా నాన్నతో కలిసి తిన్నప్పుడు ఎంతో తృప్తిగా ఉండేది. డబ్బు, పేరు, ప్రతిష్టలే సంపదలనుకున్నాను. కానీ కష్టం వస్తే ప్రేమగా పలకరించేవారు, నేనున్నాను అని ధైర్యం చెప్పేవారు ఉంటే అదే సంపద అని అర్థం చేసుకున్నాను. ప్రపంచంలో ఎలాంటి ప్రతిఫలాపేక్ష లేకుండా ఈ రెండు చేయగలిగేది. నువ్వేడిస్తే వాళ్ళు ఏడుస్తూ, నువ్వు నవ్వితే వాళ్ళు నవ్వేది కేవలం తల్లిదండ్రులు మాత్రమే. నీ కష్టంలో సుఖంలో నిన్ను వదిలిపోకుండా నిన్ను అంటి పెట్టుకునేది వాళ్లే అని తెలిసి వచ్చింది. అంత గొప్ప సంపదను పోగొట్టుకున్నాను అని తెలిసి తెలుసుకునేటప్పటికీ ఆ సంపద వేరే వాళ్ళ సొత్తు అయిపోయింది. మనిషికి డబ్బు అవసరమే కానీ నా అనుకునేవారు, నావారు నా దగ్గర లేకపోవటం అంత దరిద్రం ఇంకొకటి లేదు. ఇప్పుడు ప్రేమగా ఎవరైనా పలకరిస్తే బాగుండు, నీ కష్టం ఏమిటి అని ఎవరైనా అడిగితే చెప్పి మనసులోని దుఃఖభారాన్ని దించుకోవాలి అని ఉంది. కానీ ప్రేమగా అడిగేవాడు ఎవ్వడూ లేడు. తను తల్లి, తండ్రి, భార్య, బిడ్డలు ఉన్న ఒంటరిని ఒంటరిని అని తలుచుకుంటూనే దుఃఖం ఆగటం లేదు. రోడ్డు కనపడటం లేదు. చేసిందంతా చేసి ఇప్పుడు ప్రేమ కావాలా నాయనా? రోడ్ సైడ్ షాప్లో ఉన్న టీవీలో నుంచి డైలాగ్ వినిపిస్తుంది. అది సరిగ్గా తనకు అతికినట్లుగా ఉంది అని అనుకున్నాడు. పిల్లలు లేనివారు పిల్లల్ని దత్తత తీసుకున్నట్లు అనాథలైన పెద్దలను దత్తత తీసుకుంటే వృద్ధాశ్రమాలే ఉండవు మన దేశంలో. పోని తన తల్లిదండ్రులైనా సుఖంగా ఉన్నారు అని అనుకుంటూ చీకట్లో కలిసిపోయాడు.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.